అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా దాన్ని నిర్వీర్యం చేయడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. పక్కా ప్రణాళికలతో వ్యవసాయ కూలీ కార్మికులకు ఉపాధి హామీని దక్కకుండా దోపిడీ జరుగుతూ ఉంది. పూర్తిగా నిర్వీర్యం చేయడానికి పెద్ద ఎత్తున కుతంత్రాలు పన్నుతూ ఉన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దీనికి ఉదాహరణ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టినటువంటి మరుక్షణం పంచాయతీరాజ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే 4,500 కోట్లు పల్లె పండగ గ్రామ అభివృద్ధి అనే పేరుతో రిలీజ్ చేశారు. అందులో 127 కోట్లు రాబందుల పాలు అయ్యావి, గద్దల్లా తన్నుకుపోయారు. పూర్తి అవినీతి. ఇది నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా సోషల్ ఆడిట్లో తేలినవే. మరి దాంట్లో మీద ఏమైనా చర్యలు ఉన్నాయా? ఏమీ లేవు, ఎవరిపై చర్యలు లేవు. మరి ఎంతవరకు పంచుకునే వాళ్ళు ఎవరంటే కింద స్థాయి నుంచి ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి మొదలుకొని technical assistant, APO, MPDO, PD వీళ్ళందరూ కలిసి పంచుకుంటారు. మరి ఇప్పుడు కొత్తగా మార్పులు చేర్పులు తీసుకొస్తున్నా ఉన్నారు. ఆ మార్పులు చేర్పులు ఏమంటే ఇక్కడి నుంచి పంచాయతీ పరిధిలోనే ఉపాధి హామీ పనులు జరగాలి, ఉపాధి హామీ తాలూకా నిధులు మరి బిల్లులు పేమెంట్లు అన్నీ కూడా పంచాయతీ పరిధిలోనే జరగాలని చెప్పేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ దాన్ని మార్పులు చేర్పు చేసుకొస్తా ఉన్నారు. అంటే దానికి అర్థం ఏంటి? ఈ మధ్య వాళ్ళకి రానున్నటువంటి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల్లో బలోపేతం చేసుకోవాలి. ఇంతవరకు MPDO, field assistant, technical assistant, పీడీలు పంచుకొని తిన్నారు కాబట్టి మరి ఎన్నికల సందర్భంలో డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం కోసం సర్పంచ్లకు, గ్రామ పంచాయతీకి ఈ పనులు, ఈ నిధులు అప్పచెప్తా ఉన్నారు. మరి వీళ్ళు సంపాదించుకోవాలి కదా, మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు కొనుక్కోవాలి. అంచేతనే ఈరోజేమో పంచాయతీరాజ్ వ్యవస్థకి పూర్తిగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అప్పగించి గ్రామ పంచాయతీలకి అధికారాలు పూర్తిగా ఇచ్చి ఆ డబ్బు మీద పెత్తంతనం, పని చేయించడం, మరి బిల్లులు చెల్లించటం, డబ్బును వాళ్ళ ఖాతాల్లో ఉండి నడిపించటానికి ఈ ప్రభుత్వం భారీ ఎత్తున ప్రణాళికలు వేస్తుంది. ఈ ప్రణాళికలు అమలు చేయడానికి కోసం మరి ఈరోజు చూడండి, కావాలంటే ప్రతి పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ ఎంతసేపు సర్పంచ్లకు పెద్దోళ్ళు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రణాళిక వేసి ప్లాన్ చేసి పేదల నోటి దగ్గర ఉన్న కూడును లాక్కొని పెద్దలకు గద్దల్లాగా తన్నుకుపోయి పంచుకోవడానికి ఈ